మనము ఇక్కడది వాలెట్ కనెక్ట్ ఇచ్చాం కదా, ఇది ఎక్కడ ఉంటుందంటే వాలెట్ కనెక్షన్ అనేది బ్యాక్ రావాలి. వచ్చాక ఇది ఉంది కదా, ఇది ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేశాక వాలెట్ ఉంది కదా, ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఇచ్చాము. ఇక్కడ మోర్ అసెట్స్ ఉంది కదా, మోర్ అసెట్స్ దీన్ని క్లిక్ చేద్దాము. ఇక్కడ ఆమ్స్టార్ ఉంది కదా, మనకు ఆమ్స్టార్ కింద ఇంకో పేరు వస్తుంది, ఎక్స్ఎంపైర్ అని. ఓకేనా? పైన కనిపిస్తుంది కదా, మనకు వచ్చిన డాలర్స్ ఇక్కడ కనిపిస్తాయి మనకి. ఓకేనా? ఇంతే టెలిగ్రాం wallet అంటే ఇంతే.